డ్రైవ్యూలో పికప్ టైం అప్డేట్ కాకపోతే కంపల్సరీగా ట్రిప్ అయితే క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయేటోడిని. నాకు కస్టమర్ మైగేట్ అప్రూవల్ ఇచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ బుకింగ్ వేరే Driver తీసుకుని వెళ్ళిపోయేవాడు. ఒకటే బుకింగ్ ఇద్దరు డ్రైవర్లకి అయితే వచ్చింది. డ్రైవర్ని బుక్ చేసుకుందేమో వన్ థర్టీకి, ట్రిప్ స్టార్ట్ చేసిందేమో టూ థర్టీకి. మరి ఇంత దారుణమా? వన్ అవర్ ట్రిప్ స్టార్ట్ చేయకుండా వెయిట్ చేశాను. ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తానని చెప్పేసి వన్ అవర్ అయితే వెయిట్ చేయించారు. Hi friends, welcome to driver Babu YouTube channel. నిన్న సండే నైట్ అయితే డ్రైవ్లో అయితే రెండే బుకింగ్లు అయితే చేశాను. ఇంకా వన్ థర్టీ టూ కల్లా ఇంటికైతే రిటర్న్ అయితే వెళ్ళిపోయాను. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బుకింగ్ తీసుకుందామని అయితే ప్రిపేర్ అయ్యి వెళ్ళిపోయాను నైట్ తొందరగా. అయితే మనకి మార్నింగ్ నుంచి కూడా అన్నీ six hours, eight hours, twelve hours బుకింగ్సే ఉన్నాయి. అవి కూడా ఇమీడియట్గా లేవు, అన్నీ లెవెన్ తర్వాత ట్వెల్వ్ తర్వాత ఉన్నాయి బుకింగ్స్ అన్నీ కూడా. బుకింగ్స్ కోసం చూసి చూసి ఒక వన్ అవర్ అయితే పడుకున్నాను. అలా పడుకున్నానో లేదో మా బుడ్డోడైతే లేపేశాడు. గిట్లా కాదురా అని చెప్పేసి మళ్ళీ యాప్ ఓపెన్ చేశాను. మనకి యాప్ ఓపెన్ చేయగానే రీఫ్రెష్ కొట్టగానే ఫస్ట్ అయితే అవుట్ స్టేషన్ డ్రాప్ అయితే కనపడింది. కానీ అది గుంజినా రాలేదు. ఎందుకు రాలేదంటే మన వ్యాలెట్లో అయితే minimum balance two hundred rupees అయితే ఉండాలి. టూ హండ్రెడ్ రూపీస్ ఉంటేనే అవుట్ స్టేషన్ బుకింగ్స్ అయితే మనకి తీసుకుంటే వస్తాయి, లేకపోతే అవి మనకి యాక్సెప్ట్ కావు. అవి minimum balance two hundred rupees అయితే ఉండాలి అవుట్ స్టేషన్ బుకింగ్స్ అయితే రిజర్వేషన్లో పెట్టుకోవాలన్నా కానీ తీసుకోవాలన్నా కానీ. ఇంకా అందుకనే నేను వెంటనే మళ్ళీ త్రీ హండ్రెడ్ అయితే రీఛార్జ్ అయితే చేశాను. చేసిన తర్వాత మళ్ళీ ఆ డ్రాప్ మళ్ళీ కనపడింది. ఆ డ్రాప్ ఎక్కడికో కాదు, ఖమ్మం డ్రాప్ ఉంది. పికప్ ఏమో గాంధీనగర్ నుంచి. మళ్ళీ గుంజినా కానీ రాలేదు. ఆ తర్వాత మళ్ళీ మనకి ఇంకో డ్రాప్ కనిపించింది. అది చూసి గుంజేసరికి వెళ్ళిపోయింది, వేరే వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకా నాకు రిఫ్రెష్ కొట్టంగానే ఎర్నాజ్ డ్రైవ్ ప్లస్ బుకింగ్ అయితే కనపడింది తెల్లాపూర్ నుంచి. సరే అని ఆ బుకింగ్ అయితే తీసుకున్నాను. నేను వన్ ఫిఫ్టీన్ కల్లా కస్టమర్ లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాను. కస్టమర్కి అయితే కాల్ చేశాను. కాల్ చేస్తే ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తాను, వెయిట్ చేయండి అని చెప్పేసి అన్నారు. మనకి గేట్ పాస్ కూడా ఇచ్చేసారు. లోపల వచ్చి వెయిట్ చేస్తున్నాను. ఒక వెయిట్ చేసిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ కాదు, ఆల్ ఆల్మోస్ట్ వన్ అవర్ అయితే అయిపోయింది. నేను ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత కస్టమర్కి అయితే రెండుసార్లు కాల్ చేశాను. నా కాల్ లిఫ్ట్ లిఫ్ట్ చేయలేదు. ప్లస్ ఆ కాల్ ఏమో ఫార్వర్డ్ అని వచ్చింది రెండుసార్లు కూడా. సరే అని చెప్పేసి నేను కాల్ చేయలేదు ఇంక మళ్ళీ. ఇంకా వన్ అవర్ తర్వాత అయితే కస్టమర్ అయితే రిటర్న్ కాల్ చేశారు. నేను సెల్లార్లో ఉన్నాను, వచ్చేసేయండి అని చెప్పేసి అన్నారు. ఇంకా సెల్లార్లోకి వెళ్ళే ముందు ఏమన్నారంటే, ఇద్దరు డ్రైవర్లు వచ్చారు ఏంటి అని చెప్పేసి కస్టమర్ అయితే అన్నారు. నేను స్టన్ అయిపోయాను. వన్ అవర్ వెయిట్ చేశాను. ఇంకో Driver వచ్చి ఆ బుకింగ్ తీసుకుపోతాడేమో భయం వేసి కస్టమర్ దగ్గర తొందరగా వెళ్ళాను. అప్పటికి లేడనుకుంటా, ఆ Driver వెళ్ళిపోయినట్టున్నాడు. కానీ భయం వేసింది. వన్ అవర్ వెయిట్ చేశాను, మరి అప్పుడు బుకింగ్ వేరే Driver తీసుకోపోతే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఒక్కోసారి మనం చెప్పలేము, ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. ఇద్దరు డ్రైవర్లకి అసైన్ అవుతుంది ఒకే బుకింగ్. మనము కస్టమర్ లొకేషన్కి వెళ్ళంగానే కస్టమర్కి వెంటనే కాల్ చేయాలి. కాల్ చేసి కస్టమర్ దగ్గర నెంబర్ తీసుకొని కస్టమర్కి కాంటాక్ట్లో ఉండాలి. అట్లా కాకుండా ఒకసారి ఫోన్ చేసి ఒక వెయిట్ చేయమన్నారులే అని చెప్పేసి ఇంకా కస్టమర్ వన్ అవర్ దాకా రాకపోతే వన్ అవర్ దాకా అట్లా వెయిట్ చేసామంటే ఇద్దరు డ్రైవర్లకి అసైన్ అవుతే వేరే Driver వచ్చేసి ఆ బుకింగ్ తీసుకొని వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నేను ఏం చేశానంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళంగానే కాల్ చేశాను. కస్టమర్ నాకు మైగేట్ అప్రూవల్ ఇచ్చారు కాబట్టి నాకైతే ఏ ఇలాంటి ప్రాబ్లం రాకుండా అయితే ఉంది. అంతసేపు వెయిట్ చేసిన తర్వాత వేరే Driver వచ్చి ఆ బుకింగ్ తీసుకొని పోతే మనకి ఎంత బాధగా ఉంటుందో ఊహించుకోలేము. అలాంటివి జరుగుతూ ఉంటే మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. ఇద్దరు డ్రైవర్లకి బుకింగ్ అసైన్ అవుతుంది. చూసుకోవాలి, అన్నీ మనము గమనించుకోవాలి. అందుకనే ముందుగా కస్టమర్ లొకేషన్కి వెళ్ళంగానే కస్టమర్తో మనం కాంటాక్ట్లో అయితే ఉండాలి.